ఈ 4 సంకేతాలు మీ భర్తలో కనిపిస్తే మిమ్మల్ని మోసం చేస్తున్నట్టే. 1. మీ భర్త ఎప్పటిలాగే సాదాసీదాగా ఉండకుండా మంచి స్టైల్గా కొత్త బట్టలు వేసుకుని ఫ్యాషన్గా రెడీ అయ్యి బయటకు వెళ్తుంటే అప్పుడు అడగండి, మీకు ఈ రోజు ఏదైనా ముఖ్యమైన మీటింగ్ ఉందా అని. మరి దీనికి మీ భర్త చాలా స్ట్రైట్గా సమాధానం చెప్పడు. ఆ అవును, అలాంటిదే ఉంది అని ముక్తసరిగా సమాధానం ఇస్తాడు. దీన్ని బట్టి ఆయన చీటింగ్ చేస్తున్నారనేది అర్థం చేసుకోవచ్చు. 2. మీ ఫోన్ నేను వాడుకోవచ్చా అని అడగండి. అందుకు మీ భర్త తీసుకో అని చెబితే ఓకే, కానీ లేదు నా ఫోన్ టచ్ చేయొద్దు అని చెబితే ఖచ్చితంగా మోసం చేస్తున్నట్టే. 3. మీ భర్త చాలా మూడీగా ఇంటికి వస్తే ఏంటి ఆఫీసులో ఏమైనా జరిగిందా అని అడగండి. అప్పుడు అతను అవును నా కొలీగ్తో గొడవ పడ్డా, మా బాస్ అరిచారు లాంటి సమాధానం చెబితే ఓకే. అవి కాకుండా పిచ్చి ప్రశ్నలు వేసి నన్ను ఎందుకు విసిగిస్తున్నావు అంటే మాత్రం అనుమానించాల్సిందే. 4. మీరు మీ భర్తను సినిమాకి వెళ్దామని అడగండి. దానికి అతను అవును లేదా కాదు అని చెప్తే ఓకే. ఇవి కాకుండా ఆయన నాకు వేరే పని ఉంది అని చెబితే అప్పుడు చీటింగ్ చేస్తున్నట్టే అనే విషయాన్ని గ్రహించాలి.